హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఈ వీడియోలో కొత్త వారైనా పాత వారైనా సరే youtube channel అంతా రన్ చేస్తారు కదా, ఇది main important YouTube channel run చేసిన వారికి అంది ఈ వీడియో. సో ఎవరైతే కొత్త వారైనా పాత వారైనా youtube channel అంతా రన్ చేస్తున్నారో వాళ్ళకంది చాలా యూజ్ఫుల్ అవుతుందండి. సో చాలామంది అయితే మా పేమెంట్స్ ఎంత వస్తున్నాయి, తర్వాత ఇంతవరకు ఎంత ఇంతవరకు ఎంత అమౌంట్ అంత యాడ్ అయిందో తెలుసుకోవాలని చాలామంది అనుకుంటారు. సో ఈ వీడియోలో క్లారిటీ చెప్తానండి, అది ఎలా తెలుసుకోవచ్చు అండి ప్రతి ఒక్కటి pin to pin. So last వరకు ఈ వీడియో చూడండి. సో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, ఓకేనా. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనకు ఒక అప్లికేషన్ అనేది అవసరం ఉంటుందండి. సో అది కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోవాలి. మనకు ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, వైటల్ అప్లికేషన్ అనమాట, వైటీఓఓఎల్ అనమాట. సో మీరు గో ప్లే స్టోర్లోకి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను, మీకు అక్కడి నుంచి కూడా మీకు చూపిస్తాను క్లారిటీగా. సో ఇక్కడ చూడండి, why POOL vital application అయితే క్లిక్ చేయండి. మనకి ఇది నేను అలా డౌన్లోడ్ పెట్టానండి. మనకి రేటింగ్ కూడా చాలా జెన్యున్గా ఉందన్నమాట. చూడండి, ఫోర్ పాయింట్ త్రీ మనకి రేటింగ్ ఉందన్నమాట. సో ఇది మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇలాగ ఇంటర్ఫేస్ అంతా ఓపెన్ అవుద్దండి. సో నెక్స్ట్ ప్రాసెస్ అని మీకు చెప్తాను, ఓకేనా. సో ఇక్కడ మన ఇక్కడి నుంచి మనం బ్యాక్కి వెళ్ళిపోదామండి. బ్యాక్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి youtube channel ఉంటుంది కదా. సో ఎవరైతే youtube channel రన్ చేస్తున్నారో సో వాళ్ళు మనకి youtube channel ఓపెన్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ మీ ప్రొఫైల్ అంటే మీ ఐకాన్ ఉంటుంది అనమాట ఇక్కడ కిందన. సో ఇక్కడ చూడండి, మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మీ ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజ్ ఛానల్ ఉంది కదా పైన, మీ ఛానల్లో ఇక్కడ డిస్క్రిప్షన్ ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటుంది అనమాట, మీరు చెక్ చేసుకోండి. సో ఇక్కడ మనకు పెన్సిల్ పెన్సిల్ సింబల్ ఉంది కదా, ఈ పెన్సిల్ సింబల్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ ఛానల్ లింక్ ఉంటుంది కదండి, ఛానల్ లింక్ అనేది కాపీ చేసుకోవాలండి, ఓకేనా. సో మనం బ్యాక్కి వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు మనం అప్లికేషన్లోకి వెళ్ళాలండి. అప్లికేషన్లోకి వెళ్ళాక
अगर भाई अब एक बार खेलना चाहते तो खेलो।
సో ఇక్కడ చూడండి, ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. అక్కడ కాపీ చేసాం కదండి, సో అదేంటి ఈ బాక్స్లో మనం పేస్ట్ చేయాలన్నమాట. టైప్ చేయకండి, పేస్ట్ చేస్తే మనకు ఓకే అవుద్ది అనమాట. ఇక్కడ గో అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన చూడండి, మనకి ఇక్కడ యూజ్ ఎంత, తర్వాత ఎన్ని వీడియోస్ పెట్టాము, మనకు సబ్స్క్రైబర్లు ఎంతమంది, ప్రతి ఒక్కటి క్లారిటీగా మనకు కనిపిస్తుంది అండి. సో మనం ఎప్పుడు ఛానల్ ఓపెన్ చేసామని ప్రతి ఒక్కటి ఇక్కడ డీటెయిల్స్ చెక్ చేసుకోవచ్చు. మనకి డాలర్స్ ఎన్ని యాడ్ అయినా కూడా కిందకు చూసుకోండి, టూ డాలర్స్ యాడ్ అయింది అనమాట. అది కొత్త ఛానల్ కాబట్టి టూ డాలర్స్ అనేది యాడ్ అయిందనమాట, ఓకేనా. సో మనకు టూ డాలర్స్ తర్వాత మనం ఇప్పుడు టూ డాలర్స్కి ఎంత అమౌంట్ అనేది ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. సో ఇది సింపుల్గా ఉంటుందండి, ఓకేనా. ఎవరికి అడగక్కర్లేదు, మీరు సింపుల్గా మీరు ఈ వీడియో చూసి క్లారిటీ చేసుకోవచ్చు అనమాట, మీరు డీటెయిల్స్ అంది, ఓకేనా. సో ఇప్పుడు మనం బ్యాక్కి వెళ్దామండి. ఇక్కడ మీరు డిస్క్రిప్షన్ ఏం పెట్టారు ప్రతి ఒక్కటి ఇక్కడ క్లారిటీ ఉంటుంది అనమాట, ఓకేనా. కీవర్డ్స్, డిస్క్రిప్షన్ ప్రతి ఒక్కటి ఇక్కడ నీట్గా కనిపిస్తుంది అండి. సో ఇక్కడ మన టూ డాలర్స్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం చాలామంది తెలిసే ఉంటుంది. సో మనం బ్యాక్ వెళ్ళి టూ డాలర్స్కి ఎంత అమౌంట్ వస్తుందో మీకు చూపిస్తాను. బ్యాక్ వెళ్ళాలండి. తర్వాత ఇక్కడ గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళాక ఇక్కడ చూడండి, ఇండియన్ డాలర్స్ రూపీస్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, మనకి ఎయిటీ సిక్స్ రూపీస్ ఉందండి ఒక డాలర్ అనమాట, ఓకేనా.
సో ఇక్కడ మనకి కింద చూడండి వన్ డాలర్ తీసేసి టూ టూ డాలర్ పెడదాము. సో మనకి ఇక్కడ చూడండి వన్ సెవెంటీ టూ రూపీస్ అని మనకు వస్తుంది అనమాట. ఓకేనా, టూ డాలర్స్కి మనకి ఎన్ని డాలర్స్ ఉంటే అంత అమౌంట్ అనేది మనం ఈజీగా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, సో ఏదైనా సరే డాలర్ విషయంలో అయితే మనం ఇట్లా చెక్ చేసుకోవచ్చు అండి సింపుల్గా. youtube channel కాదు, ప్రతి ఒక్కటి మనీ కొంతమంది వర్క్ చేస్తుంటారు కదా, సో అది కూడా మనం ఇక్కడ సింపుల్గా అంటే తెలుసుకోవచ్చు అనమాట. ఒక యాభై డాలర్లు వేసుకుంటే చూడండి నాలుగు వేల మూడు వందలు అనమాట. ఓకేనా, సో ఇలాగంటే మనకి యూట్యూబ్ అమౌంట్ ఇస్తుందండి. మ్యాక్సిమం అయితే హండ్రెడ్ డాలర్స్ అయితే మనకి విత్ డ్రా ఛాన్సెస్ అనమాట. యూట్యూబ్లో చాలామంది తెలిసే ఉంటుంది. ఓకేనా, హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా, ఛానల్ ఫాలో అవ్వండి. Thank you, please subscribe.